కాళోజీ కళాక్షేత్రంలో నాటక వారోత్సవాలు. ఈ నెల 23, 24, 25, 26 తేదీలలో హన్మకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో సహృదయ సాహిత్య సాంస్కృతిక సంస్థ, రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ చలనచిత్ర అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ వారి సౌజన్యంతో తెలుగు నాటక పోటీలు నిర్వహిస్తున్నామని జిల్లా అధ్యక్షులు గిరిజన మనోహర్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నాటక అభిమానులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి మాట్లాడుతూ, గత 25 వసంతాలుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేసి నాటకాలను ఆదరించాలని కోరారు.
కుందావచ్చుల కృష్ణమూర్తి, నేను సహృదయ సాహిత్య సాంస్కృతిక సంస్థ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 1996లో ప్రారంభించినటువంటి సహృదయ సంస్థ వరంగల్ కేంద్రంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇంకా చెప్పాలంటే తెలుగు పరిచయం ఉన్న ప్రతి చోట సహృదయ పరిచయం అయింది. సహృదయ కార్యక్రమాలు విలక్షణంగా ఉంటాయని ఆదరింపబడింది. ఈ సంవత్సరం జరిగేటువంటి కార్యక్రమాల్లో, నాటకోత్సవాల్లో ఇది 25వ నాటకోత్సవాల్లో ఇది మహద్భాగ్యంగా భావిస్తున్నాము. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కాళోజీ కళాక్షేత్రంలో ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు నాటకాలు వేద్దామనంటే సరైనటువంటి వేదిక లేనటువంటి సందర్భం ఉండింది. ఒక సంవత్సరం అయితే వేదిక ఎక్కడ దొరకక నాటకోత్సవాలను అసలు మొత్తం మానేసినటువంటి సందర్భం కూడా ఉంది. కాకపోతే సాహిత్యాన్ని కానీ నాటకాలని కానీ ఆదరించేటువంటి పెద్దలు వరంగల్ నగరంలో చాలామంది ఉన్నారు. చాలా వదాన్యులైనటువంటి నాటక ప్రియులైనటువంటి ఎందరో మహానుభావుల యొక్క ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. 23, 24, 25 తారీఖులో జరిగేటువంటి ఈ నాటకోత్సవాలకి ప్రజలందరూ ఇచ్చేసి నాటకాలను తిలకించి మమ్మల్ని ఆనందింపచేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇది వరంగల్కు సహృదయ గత 25 సంవత్సరాలుగా చేసేటువంటి సాహిత్య సంస్కృతి సేవగా భావిస్తున్నాం.
ఇంతకుముందు జాతీయ చైర్మన్ డాక్టర్ సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము గత 3 సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ అణగారిన బడుగు బలహీన వర్గాలకి, ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా బలంగా ఉన్న వాళ్ళకి మాత్రమే న్యాయం జరుగుతుంది చాలా చోట్ల. వారికి మేము అండగా ఉంటూ మా యొక్క ఆర్గనైజేషన్ అంటే మా రాష్ట్ర కమిటీతో పాటు మరియు మహిళా వింగ్ అంటే మహిళా సమస్యలపైన అనేక అనేక ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన వారికి మేము అండగా ఉంటాం. మా కమిటీ న్యాయపరంగా 100% బాధితుల వైపు న్యాయం ఉన్నదంటే మేము చట్టపరంగా ఆ సమస్యను సాల్వ్ చేసేంత వరకు మేము వారికి చేదోడు వాదోడుగా ఉంటాం. మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలోనే ఒక రాష్ట్ర కార్యాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రాష్ట్ర కమిటీ, మహిళా వింగ్ రాష్ట్ర కమిటీ, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, అంటే ఈ ప్రతి ఒక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మన జిల్లా జడ్జి గారిని కూడా మేము ఆహ్వానించడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత లీగల్ వ్యవస్థ, మా సంస్థ సభ్యులకి ప్రతి నెలలో కనీసము ఒకసారైనా లీగల్ చట్టాలపైన అవగాహన కార్యక్రమాలు ఇప్పిస్తూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లాలని, దాంతోపాటు ముఖ్యంగా ఈ మీడియా మిత్రులు, ఈ రోజుల్లో మీడియా మిత్రుల యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. వారు కూడా మాకు కొంత సహాయ సహకారాలు, ఎందుకంటే మేము చేసేది స్వచ్ఛందంగా మేము చేస్తున్నాం కనుక మీడియా మిత్రులు కూడా మాకు ఎప్పటికప్పుడు మేము చేసే కార్యక్రమాల్ని కొద్దిగా ఎక్స్పోజ్ చేస్తూ మీరు కూడా మాకు సహకరించాలని ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నా నమస్కారాన్ని తెలియజేస్తున్నాను.